Welcome to Shiva tutorial. Friends, మనం ఎన్సీఈఆర్టీ సిరీస్లో భాగంగా జనరల్ సైన్స్ గురించి డిస్కస్ చేసుకుంటున్నాం. దానిలో 6th 7th class అనేవి కంప్లీట్గా చేయడం జరిగింది. వీడియోస్ అనేవి దానికి సంబంధించిన వీడియోస్ అనేవి నేను ప్లేలిస్ట్లో ఉన్నవి, అవి చూడండి. 8th class biology అనేది కంప్లీట్ అయిపోయింది. 8th class physics part 1, 8th class physics part 1లో last chapter అయినటువంటి లోహాలు అలోహాలు, లోహాలు అలోహాలు అనగా ఏమిటి, వాటిని ఏ విధంగా వేరు చేశారు, మనకు తెలిసినటువంటి 118 మూలకాలలో ఎక్కువ శాతం ఏమి ఉన్నాయి, అదేవిధంగా తక్కువ శాతం ఏమి ఉన్నాయి, అర్ధలోహాలు అనగా ఏమిటి, లోహాలకు సంబంధించినటువంటి ధర్మాలు ఏ విధంగా ఉన్నాయి, భౌతిక ధర్మాలు అనేది మనం క్రితం వీడియోలో మాట్లాడుకోవడం జరిగింది. ఓకే, అయితే ఇప్పుడు లోహాలు అలోహాలు అనేవి ఆమ్లాలతో ఏ విధంగా చర్య జరుపుతాయి, ఆమ్లాలతోటి ఏ విధంగా చర్య జరుపుతాయి, అదేవిధంగా క్షారాలతోటి ఏ విధంగా చర్య జరుపుతాయి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఓకే, లోహాలు అలోహాలు ఆమ్లాలతోటి చర్యలు. ఇప్పుడు లోహాలు అలోహాలు ఆమ్లాలతో ఏ విధంగా ప్రవర్తిస్తాయి అంటే, ఆమ్లాలతో అలోహాలు లోహాలు జరిపే చర్యలో తేడా ఉంటుంది. అంటే ఈ ఆమ్లాలతోటి అలోహాలు కానీ లోహాలు కానీ జరిపే చర్యలో ఏముంటుందంటే తేడా అనేది ఉంటుంది. సాధారణంగా అలోహాలు ఆమ్లాలతోటి చర్య జరపవు. సాధారణంగా అలోహాలు అనేవి ఆమ్లాలతో చర్య జరుపుతాయా ఫ్రెండ్స్? చర్య జరపవు. కానీ లోహాలు ఆమ్లాలతో చర్య జరిపి, హైడ్రోజన్ మండుతూ టప్మనే ధ్వనితో వాయువుని ఉత్పత్తి చేస్తుంది. అంటే లోహాలు ఆమ్లాలతో చర్య జరిపి ఏ వాయువును ఉత్పత్తి చేస్తుందంటే హైడ్రోజన్ వాయువును ఉత్పత్తి చేస్తుంది. రాగిని వేడి చేసినా కూడా సజల హైడ్రోక్లోరిక్ ఆమ్లంతో చర్య జరపదు. రాగి అనేది ఇక్కడ లోహము, రాగి అనేది ఇక్కడ ఏమిటి? లోహము. కానీ సల్ఫ్యూరిక్ ఆమ్లంతో చర్య జరుపుతుంది. ఇక్కడ గమనించండి, సజల హైడ్రోక్లోరిక్ ఆమ్లం అంటే నీటిని కలిపిన దానిని మనం ఏమంటామంటే సజల హైడ్రోక్లోరిక్ ఆమ్లం. అంటే ఏదైనా ఒక ఆమ్లానికి నీటిని కలిపితే అక్కడ మనం సజల ఏమంటాం, సజల అని మెన్షన్ చేస్తాం. అయితే ఇక్కడ మనము రాగిని వేడి చేసినా కూడా అది సజల హైడ్రోక్లోరిక్ ఆమ్లంతో చర్య జరపదు, కానీ సల్ఫ్యూరిక్ ఆమ్లంతో చర్య జరుపుతుంది. ఇక్కడ మనం గమనించాల్సిన పాయింట్ ఏమిటి అని అంటే, లోహాలు ఆమ్లాలతోటి చర్య జరిపి హైడ్రోజన్ వాయువును ఉత్పత్తి చేస్తుంది.
ఓకే, అలోహాలు ఆమ్లాలతో చర్య జరపవు. ఓకే, ఇప్పుడు ఆమ్లాలతోటి అయిపోయింది. క్షారాలతోటి ఈ లోహాలు కానీ అలోహాలు కానీ ఏ విధంగా చర్య జరుపుతుందో చూద్దాము. క్షారాలతో చర్యలు. లోహాలు సోడియం హైడ్రాక్సైడ్. సోడియం హైడ్రాక్సైడ్ ఏంటిది? క్షారము. అంటే లోహాలు క్షారాలతో చర్య జరిపి హైడ్రోజన్ వాయువును ఉత్పత్తి చేస్తుంది. ఇక్కడ మనం గమనించాల్సినటువంటి మెయిన్ కాన్సెప్ట్ ఏంటి అని అంటే, లోహాలు ఆమ్లాలతోటి కానీ క్షారాలతోటి కానీ ఏ వాయువును ఉత్పత్తి చేస్తుందంటే హైడ్రోజన్ వాయువును ఉత్పత్తి చేస్తుంది. గమనిస్తున్నారా? లోహాలు ఆమ్లాలతోటి కానీ క్షారాలతోటి కానీ చర్య జరిపి హైడ్రోజన్ వాయువును ఉత్పత్తి చేస్తుంది. ఇక్కడ క్షారాలకి ఎగ్జాంపుల్గా సోడియం హైడ్రాక్సైడ్ని తీసుకున్నాడు, అంతే. క్షారాలతో అలోహాల చర్యలు అనేవి జరుగుతాయి, అవి కొంచెం సంక్లిష్టమైనవి. ఇవి మనకు నెక్స్ట్ ఫర్దర్ క్లాస్లో డీటెయిల్గా ఉంటుంది. మోస్ట్ ఇంపార్టెంట్ కాన్సెప్ట్ ఇది, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ చూడండి, లోహాలు ఆమ్లాలతోటి కానీ క్షారాలతోటి కానీ చర్య జరిపి హైడ్రోజన్ వాయువును ఉత్పత్తి చేస్తుంది. ఇక్కడ స్థానభ్రంశ చర్యలు, ఈ డిస్ప్లేస్మెంట్ రియాక్షన్స్ అనగా ఏమిటి అని అంటే, ఇక్కడ కరెక్ట్ డెఫినేషన్ అనేది ఇవ్వడం జరిగింది. చూడండి, ఒక లోహం మరొక లోహాన్ని దాని సమ్మేళనం నుండి స్థానభ్రంశం చెందిస్తుంది. అంటే ఒక లోహం అనేది మరొక లోహాన్ని దాని స్థానభ్రంశం నుండి లేకపోతే దాని సమ్మేళనం నుండి స్థానభ్రంశం చెందించే ఆ చర్యను మనం ఏమంటామంటే స్థానభ్రంశ చర్యలు లేదా డిస్ప్లేస్మెంట్ రియాక్షన్స్. మరి ఏది ఈ రెండిట్లో ఒక లోహం అనేది వేరొక లోహాన్ని దాని సమ్మేళనం నుండి స్థానభ్రంశం చెందించాలి అని అంటే ఒక లోహానికి ఖచ్చితంగా బలం అనేది ఎక్కువ ఉండాలి. అంటే ఒక లోహానికి చర్యాశీలత అనేది ఎక్కువగా ఉండాలి. ఇది మోస్ట్ ఇంపార్టెంట్. చర్యాశీలత క్రమం అనేది మనకు ఖచ్చితంగా అడగడం జరుగుతుంది. గమనించండి ఫ్రెండ్స్, చర్యాశీలత క్రమం అనేది ఖచ్చితంగా అడగడం జరుగుతుంది. దాన్ని నేను నైన్త్ క్లాసు ఫిజిక్స్లో క్లియర్గా మెన్షన్ చేశాను, ఒక డయాగ్రామ్ కానీ ఇచ్చాను. అక్కడికి వెళ్ళిన తర్వాత దాన్ని మరలా మనం డీటెయిల్గా చదువుకుందాం. ఓకే, ఇక్కడ ఈ స్థానభ్రంశ చర్యలను మనం ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఒక ఎక్స్పెరిమెంట్ అనేది ఇచ్చాడు. దాన్ని మీరు క్లియర్గా అర్థం చేసుకోండి, డౌట్ఫుల్గా కాదు, క్లియర్గా అర్థం చేసుకోండి. అక్కడ ఏముంది, ఏమి ఇచ్చాడు అనేది మనం చూసుకుంటే క్లియర్గా అర్థమవుతుంది. గమనిద్దాం. 100 మిల్లీమీటర్ల బీకర్లను తీసుకొని ప్రతి బీకర్లో 50 మిల్లీలీటర్ల నీటిని తీసుకోవాలి. అంటే ఒక 100 మిల్లీమీటర్లు కెపాసిటీ ఉన్న బీకర్లను తీసుకొని దాంట్లో సగం వరకు మనం ఏం చేయాలంటే నీటితో నింపాలి. అయితే beaker A, beaker B, beaker C, beaker D, అదేవిధంగా బీకర్ ఈ, ఈ 5 బీకర్లో కూడా ఈ 5 బీకర్లో మనం కొన్ని లోహాలను, అవి కొన్ని లోహాలను ముక్కల రూపంలో కానీ చిన్న చిన్న మనం ముక్కలు ఉంటాయి కదా, ఆ ఐరన్ ముక్కలు కానీ కాపర్ ముక్కలు కానీ, ఇలా ఆ ముక్కల రూపంలో ఆ బీకర్లో వేసినప్పుడు దానికి తోడు ఇంకొక లోహాన్ని మనం ఇచ్చినప్పుడు అక్కడ చర్య ఏ విధంగా జరుగుతున్నది అనేది ఇక్కడ మెయిన్ కాన్సెప్ట్ ఇక్కడ మనం గమనించాలి. బీకర్ ఏలో కాపర్ సల్ఫేట్, కాపర్ సల్ఫేట్కు ఉన్నటువంటి మరొక రెండు పేర్లు ఏంటి అని అంటే నీలాతోత లేదా బ్లూ విట్రియాల్. దీని యొక్క కెమికల్ ఫార్ములా CuSO4, CuSO4. Beaker ఏలో కాపర్ సల్ఫేట్ని వేయాలి, అదేవిధంగా జింకు గుళికలను కూడా మనం వేయాలి. ఇదే దేంట్లో? బీకర్ ఏలో. బీకర్ బిలో ఏం చేయాలి? కాపర్ సల్ఫేట్ని వేయాలి, అదేవిధంగా ఇనప రేకును కూడా మనం వేయాలి. అదేవిధంగా బీకర్ సిలో జింక్ సల్ఫేట్ వేయాలి, అదేవిధంగా కాపర్ ముక్కలు వేయాలి. గమనించండి ఫ్రెండ్స్, ఇక్కడ వేసేటి ప్రతి ఒక్కటి కూడా లోహమే, అలోహం అనేది ఏదీ లేదు. లోహాలనే మనం తీసుకుంటున్నాము. ఈ లోహాలు అనేవి దేనికి బలం ఎక్కువ ఉంది లేకపోతే దేనికి చర్యాశీలత ఎక్కువ ఉన్నది అనేది తెలుసుకోవడానికి ఇక్కడ ఒక ఎక్స్పెరిమెంట్ అనేది ఇచ్చాడు. ఓకే, అదేవిధంగా బీకర్ డిలో ఐరన్ సల్ఫేట్, అదేవిధంగా కాపర్ని వేస్తాం. బీకర్ ఈలో జింక్ సల్ఫేట్, అదేవిధంగా ఐరన్ యొక్క మేకుని మనం వేస్తే ఏ విధంగా ఏ ఏ బీకర్లో ఏ విధమైనటువంటి చర్య జరుగుతుందనేది మనం గమనిద్దాం. ఇప్పుడు బీకర్ ఏలో జింక్ కాపర్ సల్ఫేట్ నుండి ఇక్కడ ఫస్ట్ బీకర్ ఏలో ఏమున్నాయో గమనించండి. బీకర్ ఏలో కాపర్ సల్ఫేట్ నేనేస్తే ఇంకొక వ్యక్తి వచ్చి ఏం చేశాడంటే జింక్ని వేసాడు. ఓకే, అయితే చర్య ఏ విధంగా జరుగుతుందంటే బీకర్ ఏలో జింక్ కాపర్ సల్ఫేట్ నుండి కాపర్ను లేదా రాగిని స్థానభ్రంశం చెందించింది. అంటే జింకు వచ్చి రాగిని ఏం చేసిందంటే బలంగా నెట్టింది, బలంగా స్థానభ్రంశం చెందించింది. ఇక్కడ చెప్పండి ఫ్రెండ్స్, జింకుకు ఎక్కువ బలం ఉందా లేకపోతే రాగికి ఎక్కువ బలం ఉందా? మీరు వెంటనే ఏం చెప్తారంటే జింకుకు ఎక్కువగా బలం ఉంది, జింకుకు ఎక్కువగా. ఇక్కడ జింక్ అనేది ఎక్కువ చర్యాశీలత ఉంది. ఎందుకని? CuSO4 నుండి ఈ కాపర్ సల్ఫేట్ నుండి కాపర్ని ఏం చేసింది ఈ జింకు? స్థానభ్రంశం చెందించింది ఫ్రెండ్స్. అందుకే కాపర్ సల్ఫేట్ యొక్క నీలిరంగు ఏమైపోయింది? కాపర్ ఎప్పుడైతే పక్కకు వచ్చిందో నీలిరంగు అనేది అదృశ్యమైపోయింది. రాగి పొడి బీకర్ అడుగు భాగాన ఎర్రని పదార్థంగా అవక్షేపణం చెందింది. అంటే ఎర్రని పదార్థంగా నీటి యొక్క అడుగు భాగాన మిగిలిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్?
నేను చెప్పిన దానిటువంటి ఒక కెమికల్ ఫార్ములా ఇది. CuSO4 copper sulphate. ఇది ఏ కలర్లో ఉంది? నీలం కలర్లో ఉంది. దీనికి ఏం యాడ్ చేసాం? జింక్ని యాడ్ చేసాం. జింక్ని యాడ్ చేసిన తర్వాత మనకు ఫామ్ అయింది ఏంటిది? జింక్ సల్ఫేట్ అనేది ఫామ్ అయింది. ఇది రంగు లేనిది. మరి కాపర్ ఏమైంది? ఎరుపు రంగులో బీకర్ యొక్క అడుగు భాగానికి చేరింది. ఓకేనా? అర్థమైంది కదా? బీకర్ బిలో కూడా ఇదే విధంగా చర్య జరుగును. అసలు బీకర్ బిలో ఏముంది ఫ్రెండ్స్ చూద్దాం. బీకర్ బిలో ఏముందంటే, బీకర్ బిలో కాపర్ సల్ఫేట్ ఉంది, ఇనుప రేకు ఉంది. అంటే ఇనుమేం చేస్తుంది? ఇనుమేం చేస్తుంది? కాపర్ని లేదా రాగిని స్థానభ్రంశం చెందిస్తుంది. ఏదైనా సరే మీరు క్లియర్గా అబ్జర్వ్ చేస్తే అది కెమిస్ట్రీ అవని, ఫిజిక్స్ అవని, బయాలజీ అవని, మీరే దాంతో ఆడుకోవచ్చు ఎప్పుడైతే మీకు కాన్సెప్ట్ అర్థమవుతుందో. ఓకే, నెక్స్ట్ బీకర్ సిలో జింకును, బీకర్ ఈలో ఇనుమును రాగిని స్థానభ్రంశం చెందించవచ్చును. అంటే బీకర్ సిలో ఉన్న జింకును, బీకర్ ఈలో ఉన్న ఇనుమును రాగిని కూడా స్థానభ్రంశం చెందించవచ్చు. అదేవిధంగా బీకర్ డిలో రాగి ద్వారా ఇనుము ఏం చేసింది? స్థానభ్రంశం చెందించవచ్చు. ఓకే, క్లియర్గా చదువుతాను. అదేవిధంగా బీకర్ డిలో రాగి ద్వారా ఇనుము స్థానభ్రంశం చెందించవచ్చును. ఓకే, ఇనుమును అంటే ఇనుము రాగిని ఏం చేస్తుందంటే స్థానభ్రంశం చెందిస్తుంది. ఇనుము ఏం చేస్తుంది? రాగిని స్థానభ్రంశం చెందించింది. బీకర్ సిలో ఎలాంటి మార్పు కనిపించదు. అసలు బీకర్ సిలో ఏముంది? బీకర్ సిలో జింక్ సల్ఫేట్, బీకర్ సిలో జింక్ సల్ఫేట్ కాపర్ ముక్కలు ఉన్నాయి. ఈ జింక్ సల్ఫేట్ అండ్ కాపర్ ముక్కల ద్వారా ఎటువంటి మార్పు కనిపించలేదు. అంటే జింక్ సల్ఫేట్ నుండి, అంటే ZnSO4 నుండి జింకును రాగి స్థానభ్రంశం చెందించలేకపోయింది. అంటే ఇక్కడ జింకుని, ఈ జింక్ అనేది సమ్మేళనంలో ఉంది. ఏ సమ్మేళనం అది? Zinc sulphate ZnSO4. ఈ జింకుని రాగి ఏం చేస్తుందంటే స్థానభ్రంశం చెందించలేకపోయింది. అంటే రాగికి ఎక్కువ బలం ఉందన్నట్లా, రాగికి ఎక్కువ చర్యాశీలత ఉన్నట్లా లేదు. జింకుతో పోలిస్తే రాగికి ఎక్కువ చర్యాశీలత అనేది లేదు. అదేవిధంగా బీకర్ ఏలో జింక్ రాగిని స్థానభ్రంశం చెందించింది. అంటే బీకర్ ఏలో జింక్ ఏం చేసింది? CuSO4ని కాపర్ని అంటే రాగిని స్థానభ్రంశం చెందించింది కదా, అంటే జింకుకు ఎక్కువ చర్యాశీలత ఉంది. బీకర్ సిలో రాగిని జింకు స్థానభ్రంశం చెందించలేకపోయింది. ఎందుకంటే రాగికి ఎక్కువగా చర్యాశీలత లేదు, బలం అనేది లేదు. కాబట్టి ఇక్కడ ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు.
రాగి ఇనుము కంటే జింకు ఎక్కువ చర్యాశీలతను కలిగి ఉంటుంది. రాగి ఇనుము కంటే జింక్ అనే లోహానికి ఎక్కువ చర్యాశీలతను కలిగి ఉంటుంది. ఎక్కువ చర్యాశీలత గల లోహం తక్కువ చర్యాశీలత గల లోహాన్ని స్థానభ్రంశం చెందిస్తుంది. అంటే ఎక్కువ బలం ఉన్నవాడు తక్కువ బలం ఉన్న వ్యక్తిని కొట్టగలడేమో, కానీ తక్కువ చర్యాశీలత గల లోహం ఎక్కువ చర్యాశీలత గల లోహాన్ని స్థానభ్రంశం చెందించలేదు. అంటే తక్కువ బలం ఉన్న వ్యక్తి ఎక్కువ బలం ఉన్న వ్యక్తిని పొరపాటును కూడా కొట్టలేడు. ఇక్కడ చర్యాశీలత క్రమం అనేది మనకి ఇంపార్టెంట్, జాగ్రత్తగా గమనించండి. జింకుకు ఎక్కువ చర్యాశీలత ఉంటుంది రాగితో పోలిస్తే. ఓకే, సారీ, ఇనుము రాగితో పోలిస్తే జింకుకు ఎక్కువ చర్యాశీలత గల ఉంటుంది. ఇనుముతో పోలిస్తే రాగికి ఎక్కువ చర్యాశీలత ఉంటుంది. ఓకే, ఇక్కడ మనం లోహాలు అలోహాలు వాటి యొక్క ఉపయోగాలను మనం తీసుకుంటే అన్ని జీవరాశులు జీవించడానికి శ్వాసక్రియలో ఒక అలోహం అనేది అవసరం. ఆ అలోహమే ఓటు. ఏంటిది? ఆక్సిజన్. మొక్కల ఎదుగుదలకు వాడే ఎరువులలో ఎదుగుదలకు వాడే ఉపయోగించే అలోహమే. ఓకే, సారీ, మరలా నేను క్లియర్గా చదువుతాను. మొక్కల ఎదుగుదలకు వాడే ఎరువులలో కూడా ఉపయోగించేది ఏమిటి అని అంటే అలోహమే. ఉపయోగించేది ఏమిటి? అలోహమే. నీటి శుద్ధి ప్రక్రియలో అలోహాన్ని ఉపయోగిస్తారు. నీటి శుద్ధి ప్రక్రియలో కూడా ఈ అలోహాన్ని ఉపయోగిస్తారు. యాంటీసెప్టిక్గా గాయాలపై పూసే ఉదారంగు ద్రావణంలో అలోహమే వాడతారు. అంటే కొన్ని ఉపయోగాలు చెప్తున్నారు అలోహాలకు సంబంధించి. అదేవిధంగా టపాసులలో అలోహాలు వాడతారు. మొక్కలలో మెగ్నీషియం ఉంటుంది. మెగ్నీషియం ఏంటిది? లోహము. మెగ్నీషియం ఏంటిది? లోహము. ఓకే, మానవ శరీరంలో ఇనుము అనేటువంటి లోహము కూడా ఉంటుంది. ఒక పదార్థాన్ని రసాయనిక చర్యల ద్వారా చల్లబరచడం, వేడి చేయటం, విద్యుత్ విశ్లేషణ ద్వారా మరింత విచ్ఛిన్నం చేయలేకపోతే దాన్ని మనం ఏమంటామంటే మూలకం. అంటే ఒక పదార్థాన్ని మీరు ఏ విధంగానన్నా చేయండి, అది భౌతికంగా చేయండి, లేకపోతే రసాయనికంగా చేయండి, విద్యుత్ విశ్లేషణ చేయండి, ఎలా చేసినా సరే దాన్ని మీరు విడదీయలేకపోతే, విచ్ఛిన్నం చేయలేకపోతే దాన్ని మనం ఏమంటామంటే మూలకం. ఏమంటాము? మూలకం అని అంటాము. సల్ఫర్ ఒక మూలకం. సల్ఫర్ అనేది ఏంటిది? ఒక మూలకము. అదేంటిది? అలోహము. ఇనుము కార్బన్ కూడా ఒక మూలకమే. ఇనుము అనేది మనకు లోహము. ఓకే, పరమాణు అనేది మూలకం యొక్క అతి చిన్న యూనిట్. అంటే పరమాణువు అనేది మూలకం యొక్క అతి చిన్న యూనిట్. అంటే మూలకం అనేది దేని ద్వారా ఏర్పడుతుంది? సారీ, పరమాణువు అనేది దేని ద్వారా ఏర్పడుతుంది అంటే మూలకాల ద్వారా ఏర్పడుతుంది. ఓకే, మూలకాల ద్వారా పరమాణు అనేది ఏర్పడుతుంది. ఒక మూలకం ఒకే రకమైన పరమాణువును కలిగి ఉంటుంది. ఒక మూలకం అనేది ఒకే రకమైన పరమాణువులను కలిగి ఉంటుంది. ఓకే, మూలకంలోని భౌతిక మార్పుల వల్ల ఒక మూలకం పరమాణు అనేది ప్రభావితం కాదు. నేను జాగ్రత్తగా దీన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. మూలకంలోని భౌతిక మార్పుల వల్ల, ఇప్పుడు నీరు ఉంది, అదేవిధంగా నీటిని మనం ఫ్రిడ్జ్లో పెట్టడం ద్వారా కానీ లేకపోతే చల్లబరచడం ద్వారా కానీ అదేమవుతుంది, మంచు అవుతుంది. దాని యొక్క భౌతిక మార్పు అనేది చేంజ్ అవుతుంది, కానీ దానివలన పరమాణు అనేది ప్రభావితం కాదు. ఓకే, సహజంగా ఏర్పడిన మూలకాలు ఎన్ని అంటే 94. సహజంగా ఏర్పడినటువంటి మూలకాలు ఎన్ని? 94. దానిలో లోహాలు ఉన్నాయి, అలోహాలు ఉన్నాయి. సహజంగా ఏర్పడినవి 94 అయితే ఆ 94లో లోహాలు కూడా ఉన్నాయి, అలోహాలు కూడా ఉన్నాయి. మూలకాలు చాలా వరకు లోహాలు, మూలకాలు అనేవి చాలా వరకు లోహాలు, మిగిలినవి అలోహాలుగా ఉన్నాయి లేదా అర్ధలోహాలుగా కూడా ఉన్నాయి. మరి అలోహాలు అంటే మనకు తెలిసినవి. మరి అర్ధలోహాలు అంటే ఏమిటి? అర్ధలోహాలు అనేవి లోహాలు అలోహాల యొక్క ధర్మాలను పాటించే వాటిని మనము అలోహాలు అని అంటాము. ఓకే, లోహాలు అలోహాలు రెండిటి ధర్మాలను ఈ అర్ధలోహాలు కలిగి ఉంటాయి. లోహాలు అలోహాలు ఈ రెండిటి ధర్మాలను ఏ కలిగి ఉంటాయంటే అర్ధలోహాలు కలిగి ఉంటాయి. అందుకని వాటిని మనము అర్ధలోహాలు. అర్ధలోహాలు అనగా లోహాల యొక్క ధర్మాలు ఉంటాయి, అదేవిధంగా అలోహాల యొక్క ధర్మాలు కూడా ఉంటాయి. ఈ చాప్టర్ తోటి మనకు ఫిజిక్స్ పార్ట్ 1 అనేది టోటల్గా కంప్లీట్ అయిపోయింది. ఫిజిక్స్ పార్ట్ 2 అనేది కూడా మనం కంప్లీట్ చేద్దాము. ఫిజిక్స్ పార్ట్ 1 అనేది ఈ చాప్టర్తో కంప్లీట్ అయిపోయింది, లోహాలు అలోహాలు అనే చాప్టర్ తోటి. నెక్స్ట్ ఫిజిక్స్ పార్ట్ 2లో ఫస్ట్ లెసన్ అయినటువంటి కాంతి గురించి మనం డిస్కస్ చేద్దాము. ఓకేనా friends? Thank you, all the best. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. నా ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఓకేనా friends? Thank you, all the best.